మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా Peddavoora మండలం Garnekunta శివారులో సోమవారం సాయంత్రం విద్యుత్ షాకుకు గురై చిట్టిమల్లె శ్రీను నలభై చిట్టిమల్లె శ్రీను నలభై అనే రైతు మృతి చెందిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం వ్యవసాయ పనుల నిమిత్తం పొలంలో పనిచేస్తుండగా బోరు పోయకపోవడంతో కొద్ది దూరంలో ఉన్న ట్రాన్స్ఫార్మర్ ఫీజు పోయిందని గ్రహించి ఫీజు వేద్దామని ట్రాన్స్ఫార్మర్ ఆఫ్ చేసి పైకి ఎక్కగా ట్రాన్స్ఫార్మర్ సరిగా ఆఫ్ కాకపోవడంతో విద్యుత్ షాకుతో క్రింద పడిపోయాడు. భార్య జయమ్మ గ్రహించి చికిత్స నిమిత్తం ఆటోలో Peddavoora తరలిస్తున్న క్రమంలో మార్గమధ్యలో మృతి చెందాడు. భార్య జయమ్మ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు హెడ్ కానిస్టేబుల్ ఆనంద్ యోగి తెలిపారు. మృతుడికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు రైతు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.